వ్యూవర్స్, మీకు సాంప్రదాయకమైనటువంటి పాత టిఫిన్ దిబ్బ రొట్టె చేయటం నేర్పిస్తున్నా. ఒక గ్లాసు మినప్పప్పు, రెండు గ్లాసులు బియ్యము లేదా ఇడ్లీ రవ్వ, బియ్యం రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ. మినప్పప్పు నానబెట్టి మెత్తగా రుబ్బుకోవాలి గట్టిగా. అందులో కడిగిన తర్వాత ఇడ్లీ రవ్వ పిండి ఇడ్లీ పిండిలాగా కలుపుకోవాలి. లేదంటే బియ్యం రవ్వ అయితే కడగక్కర్లేదు, కడిగి ఆరబోసిన బియ్యం రవ్వలాగా చేసి కలుపుకోవాలి. ఒకటికి రెండు లెక్క. ఒక రెండు మూడు గంటలు నానిన తర్వాత తగినంత ఉప్పేసి మూకుడు పెట్టి నూనె వేసి చిటికెడు ఇంగువ జీలకర్ర వేసి ఆ పిండిని ఒక మామూలు రొట్టెకైతే నాలుగు గరిటెల పిండి చొప్పున వేసి దిబ్బ రొట్టె ఎర్రగా రెండు పక్కలా కాల్చుకోవాలి సిమ్లో పెట్టి. అలాగా దాంట్లోకి అల్లం చట్నీ, పల్లీ చట్నీ కాంబినేషన్తో చాలా రుచికరంగా బలంగా ఉంటుంది. శరీరానికి ఆరోగ్యానికి మంచిది. ఆకలి చాలాసేపు వెయ్యదు, ఆకలి తీరుతుంది, కడుపు నిండుతుంది. పాత సాంప్రదాయకమైన ట్రెడిషనల్ టిఫిన్ దిబ్బ రొట్టె. వ్యూవర్స్, మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంతోషం.